నాటితరం వాళ్ళు ఇల్లు కట్టుకుంటే ఆరు బయట కుర్చీ వేసుకుని దర్జాగా కూర్చొని ఆ ఇంటిని చూసుకుంటూ మురిసిపోయేవారు. నేటితరం వాళ్ళు ఇల్లు కడితే ఆ ఇంట్లోనే ఏర్పాటు చేసుకున్న జమీందారు కుర్చీలో కూర్చొని అటు ఇటు ఊగుతూ పరవశించిపోతున్నారు. రోజు రోజుకి వస్తున్న మార్పులకు అనుగుణంగా ఇళ్ల నిర్మాణాలు జరుగుతుండగా వాటికి అనుగుణంగా వస్తువులను సమకూర్చుకుంటున్నారు. అందులో నుండి వచ్చినవే జమీందారీ కుర్చీలు. ఇటీవల కాలంలో జమీందారీ కుర్చీల వాడకం పెరిగింది. ఈ నేపథ్యంలో అసలు జమీందారీ కుర్చీలు అంటే ఏంటి, వాటిని ఎక్కడ తయారు చేస్తారు, కుర్చీల తయారీ కర్రను ఎక్కడి నుండి తెస్తారు, ఎంత సమయంలో జమీందారీ కుర్చీని తయారు చేస్తారు, అందుకు కస్టమర్స్ నుండి ఎంత డబ్బులు వసూలు చేస్తారు అనే దానిపై అందిస్తున్న ప్రత్యేక కథనం. ఒంగోలులోని పాత కూరగాయల మార్కెట్ వద్ద గల సెంట్ తెరిసా స్కూల్ ఎదురు మేదర సామాజిక వర్గానికి చెందిన కొన్ని కుటుంబాలు నివసిస్తున్నాయి. మొదట్లో తట్టలు బుట్టలు అల్లుకుంటూ జీవనం సాగిస్తూ వచ్చాయి. కులవృత్తిగా ఉన్న తట్టలు బుట్టల అలకాన్ని పక్కన పెట్టి జమీందారీ కుర్చీల తయారీలో నిమగ్నమయ్యారు. నాటి జమీందారీ వ్యవస్థలో అప్పటి జమీందారులు ప్రత్యేకంగా తయారు చేసిన కుర్చీలో కూర్చొని రాజసాన్ని ప్రదర్శిస్తూ వచ్చారు. ఓల్డ్ is gold అనే నానుణ్ణి నిజం చేస్తూ ప్రస్తుతం తరం ఆ జమీందారీ కుర్చీలపై మనసు పారేసుకుంది. ప్రజల నుండి వస్తున్న డిమాండ్కు అనుగుణంగా జమీందారీ కుర్చీలను అందంగా తయారు చేస్తూ వారి మనసు దోచుకుంటున్నారు తయారీదారులు. జమీందారీ కుర్చీ తయారీకి పేం కర్రను వాడతారు. ఈ కర్ర అస్సాంలో మాత్రమే సాగవుతోంది. ఒకేసారి 20 నుండి 30 వేల రూపాయల విలువైన కర్రను అస్సాం నుండి తెప్పించి జమీందారీ కుర్చీలను తయారు చేస్తున్నట్లు ఈ రంగంలో 2.5 దశాబ్దాలకు పైగా అనుభవం ఉన్న చల్లా వెంకట కృష్ణారావు తెలిపారు.
నేను గత 20 సంవత్సరాల నుంచి ఈ ప్రేమ ఉయ్యాల తయారు చేస్తున్నాను. ఈ కర్ర అస్సాంలో పుడుతుంది. అస్సాం నుంచి చెన్నై వస్తుంది. చెన్నై నుంచి మామూలుగా రిటైల్స్ కానీ హోల్సేల్ కానీ మనం తెచ్చుకొని రకరకాల ఆకృతుల్లో రకరకాల ఉయ్యాళ్ళ తయారు చేస్తుంటాం. ఉయ్యాల 3000 నుంచి 8000 దాకా ఉంటుంది. ఆ యొక్క పార్టీ వాళ్ళ వాళ్ళ శక్తి అనుసారం ఆ 3000దా 4000దా అనేది వాళ్ళు ఆ డిజైన్ అది చూసుకొని తీసుకెళ్తూ ఉంటారు. ఒంగోలులో ఇది ఒక మహేంద్ర నగరం, శ్రీనివాస సినిమా హాల్ రోడ్డు, ఇక్కడ మాత్రమే ఉంటాయి తయారీ. చాలా ఊర్ల నుంచి కూడా ఇక్కడికే వచ్చి తీసుకెళ్తుంటారు. మ్యానుఫ్యాక్చరింగ్ ఇక్కడే కాబట్టి. ఈ కర్ర అస్సాంలో పుడుతుంది. అస్సాం నుంచి చెన్నై వస్తుంది. చెన్నై నుంచి మనం తెచ్చుకుంటాము. ఈ కర్రలోనే చేతి కర్రలో వాడతారు, పోలీసు వారు లాఠీ వాడతారు, స్కూల్లో పిల్లకాయలను కొట్టడానికి వాడతారు. అన్ని విధాలుగా కూడా ఈ కర్ర చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. కరాటీ పరికరానికి వాడతారు, ముసలోళ్ళు చేత పట్టడానికి వాడతారు. ప్రతిదానికి కూడా ఇది తేలిగ్గా ఉంటుంది, గట్టిగా ఉంటుంది. పేము కర్ర అంటారు. పేము కర్ర అస్సాంలో పుడుతుంది, ఇంకెక్కడా ఉండదండి. ఎక్కడైనా కూడా మామూలు ఎదురు కర్ర పుడుతుంది కానీ పేము కర్ర మట్టికి అస్సాంలోనే పుడుతుంది. దీని ఒక ప్రత్యేకత. మేము వేడితో కాల్చి తయారు చేస్తామండి. గ్యాస్ తోటి కాల్చి ఆ వేడి మీద ఉన్నప్పుడు ఆ వేడి మీద వస్తువుని తయారు చేసుకుంటాం. ఆకృతి ఆర్డర్ అంటే మనం జనరల్గా తయారు చేసి పెట్టుకుంటాము. కావాల్సిన వాళ్ళు తీసుకెళ్తుంటారు. ఏదన్నా వాళ్ళు స్పెషల్గా కావాలంటే కెమెరాలో చూపిస్తే మేము ఆ విధంగా ఆకృతిలో తయారు చేసి ఇవ్వగలం.
అస్సాం నుండి తెప్పించిన కర్రను జమీందారీ కుర్చీల తయారీకి ఎంత అవసరమవుతుందో ముందుగా కొలత వేసుకుని దానిని కట్ చేస్తారు. జమీందారీ కుర్చీ తయారీకి అనువుగా ఉండేందుకు గ్యాస్ సిలిండర్ ద్వారా సన్నని మంట వచ్చేలా చూసుకుని కుర్చీకి అనుగుణంగా కాల్చుతూ షేప్ వచ్చేలా చూస్తారు. ఆ తర్వాత ఆ కర్రకు పేపర్ కొట్టి పాలిష్ చేస్తారు. ఆ కర్ర అంతర్భాగంలో నూనె ఉండటం వల్ల అనుకున్న డిజైన్కు అవలీలగా తయారు చేయగలుగుతున్నారు. కుర్చీ తయారైన తర్వాత అందంగా రంగులు వేస్తున్నారు. ఈ పేం కర్ర తయారీలో ఒక చిన్న ముక్క కూడా వృధా కాదని తయారీదారులు చెబుతుండడం గమనార్హం.
స్పందన పర్వాలేదండి, బాగానే ఉంది. ఇప్పుడు ఇనపై అవి ఇవి వస్తున్నాయి. వచ్చినప్పటికీ దీన్ని కోరేవాళ్ళు ఇయే కొంటారు. ఈ ఇనపై ఆ చెక్కవి నూలు ఇవి వస్తాయండి. అది ఒక్కసారి రిపేర్ వచ్చిందంటే ఇంకా దానికి లైఫ్ ఉండదండి. మన వాటికి మట్టికి 5-6 ట్రిప్పులు రిపేర్ చేయించుకొని వాడుకోవచ్చు. 25 సంవత్సరాలు ఒక్క ఉయ్యాల మన్నికి వస్తుంది.
వస్తా ఎలా
డిజైన్ అంటే అది ఆల్రెడీ మేము చేసి పెడతామండి. వాళ్ళకి ఏదైనా డిజైన్ స్పెషల్గా కావాలంటే సెల్ ఫోన్లో చూపిస్తే ఆ విధంగా మేము తయారు చేసిస్తామండి.
దానికి తగ్గట్టు ఆకృతి చేస్తారు.
అవును, తయారు చేస్తామండి. అది
ఇప్పుడు మీరు ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు కదా, నెక్స్ట్ మీ వారసులు ఏమైనా దీంట్లో దించాలనుకుంటున్నారా?
మాకు వారసులు ఎవరు లేరండి. ఆ అబ్బాయి ఉంటేనే ఆ అబ్బాయి హైదరాబాద్లో ఉన్నారు. ఆ అబ్బాయి జాబ్ చేస్తున్నారు. ఇంకా మాతోనే ఆఖరి. ఈ ముడి వస్తువు కూడా ఎప్పటికప్పటికి రేట్లు పెరుగుతూ ఉంటాయి. ఇక్కడ మాకు తయారు చేసే వస్తువు మట్టుకి పెంచేదానికి లేదు. మొన్న తీసుకెళ్ళాం కదా, నిన్న తీసుకెళ్ళాం కదా అంటారు పార్టీ. వాళ్ళ మాటకే ప్రాధాన్యత ఇవ్వాలి కాబట్టి మేము సొంతంగా చేసుకునే పని కాబట్టి ఎట్లాగట్టా సర్దుబాటు అవుతుంటాం.
దీనికి
మేము కాల్చి కర్ర ఈ విధంగా ఉంటుందండి. దీన్ని కాల్చి వంపు తీసి ఈ మాదిరిగా కాల్చి వంపు తీసి పేపర్ కొట్టి ఈ మాదిరిగా పాలిచ్చేస్తామండి. అప్పుడు నున్నంగా శుద్ధంగా అందంగా వస్తుందండి.
దాని తర్వాత దాని ఆకృతి ఏ విధంగా తయారు చేస్తారు?
ఇక్కడ మట్టి నేను ఒక్కరినేనండి, మేమే సొంతంగా. ఇక్కడ మనకి విజిబుల్గా ఏం లేదు, అందుమూలంగా టైం ప్రకారం ఏదో వర్క్ చేసుకుంటుంటాం.
ఏమైనా గిట్టుబాటు అవుతుందా నీకు?
అవుతుందండి, అవుతుంది. ఏదో ఒకటి అమ్ముతూ ఉంటాం, చేస్తూ ఉంటాం, అవుతాం. ఓకే అండి.
మీ ప్రాపర్ ఎక్కడ నేటివ్?
ఇక్కడేనండి, 80 సంవత్సరాల నుంచి ఇదే రోడ్లో ఇదే సెంటర్లో ఉంటున్నామండి. కాకపోతే గత ఎన్నికలప్పుడు ఇక్కడ ఉండే ఇళ్ళన్నీ తొలగించడం జరిగింది. దానికి మళ్ళీ ఏమీ జరగలేదు. మరి తర్వాత ఏమన్నా చేస్తారో ఏమో తెలియదు.
మీ వారసత్వంగా చేస్తున్నారా? మీ నాన్నగారు వాళ్ళు చేశారా ఇంతకుముందు?
అంత ముంగల వాళ్ళు తడికలు అయితే తయారు చేసేవాళ్ళండి. ఈ పని వాళ్ళకి లేదు, అప్పుడు ఈ మెటీరియల్ కూడా లేదు.
ఎలా నేర్చుకున్నారు ఇది?
మేము విజయవాడలో నేర్చుకున్నామండి.
మీకోసం ప్రత్యేకంగా
అవునండి, విజయవాడలో కూడా ఇప్పుడు రాధామాధవ సినిమా హాల్ ఉందండి, గవర్నర్పేట గోపాల్ రెడ్డి రోడ్ అని, అక్కడే ఈ ఉయ్యాలన్నీ అమ్ముతుంటారు. ఒక ట్రైనింగ్ సెంటర్ ఉందండి. ఒక 2 months 1 మంత్లో మనం వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తారండి, మనకి ఇస్తారండి, ఇస్తారు.
ట్రైనింగ్ తీసుకున్నారు.
మన అవసరాన్ని బట్టి 1 మంత్ కల్లా క్లియర్ చేసుకోవచ్చు. ఒక మ్యాప్ ఎట్లా చేయాలి అనే దాన్ని వాళ్ళు చూపిస్తారండి, చూపిస్తారండి. ఓకే.
కస్టమర్స్ కోరుకున్న విధంగా జమీందారీ కుర్చీలను అందంగా తయారు చేసి అందిస్తున్నట్లు వెంకటకృష్ణారావు చెప్పారు. మయూరు design, bag design, fish design, anaconda డిజైన్లతో జమీందారీ కుర్చీలను అందంగా తయారు చేసి కస్టమర్స్ మనసు దోచుకుంటున్నారు. 15 నుండి 20 కిలోల లోపు బరువు ఉండే జమీందారీ కుర్చీపై 200 కేజీల బరువున్న వారు కూడా కూర్చొని హాయిగా అటు ఇటు కదులుతూ పేపర్, మొబైల్ వంటివి చూసుకుంటూ ఉండొచ్చు. జమీందారీ కుర్చీ ఖరీదు రకాన్ని బట్టి 3 నుండి 5 వేల రూపాయల వరకు అందుబాటులో ఉన్నాయి. దీనిని తయారు చేస్తే 20 ఏళ్ల వరకు ఢోకా ఉండదని, ఆ తర్వాత కుర్చీ కట్లు ఊడితే అతి తక్కువ ఖర్చుతో బాగు చేసి ఇస్తామని వెంకటకృష్ణారావు తెలిపారు.
మేము ఈ వర్క్ గత 30 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. నాకు తెలిసి నేను 9 ఏళ్ళ నుంచి చేస్తున్నాను. మాకు ఈ వర్క్ తప్ప ఇంకా రెండో వర్క్ ఏం చేత కాదు. బయటికి వెళ్ళి పనిచేసే ఉద్దేశం అయితే లేదు. ఎప్పుడు ఈ కేను తో ఉయ్యాళ్ళు, బుట్టలు, తడికెలు, మ్యాట్స్ ఇలాంటి రకరకాల ఐటమ్స్ తయారు చేసి మేము వచ్చిన కస్టమర్స్కి అమ్ముతూ ఉంటాము. మాకు ఈ పని తప్ప ఇంకా రెండో పని రాదు. ఎవరైనా దీని గురించి తెలిసిన వాళ్ళు, బాగా యూజ్ చేసే వాళ్ళు, దీని గురించి నమ్మకంగా తెలిసిన వాళ్ళైతే ఆలోచించి మా గుర్తించండి మా ఉయ్యాలని.
రెస్పాన్స్
ఇప్పుడు ఏముంది సార్, ఈ ఫైబరు, ఈ ప్లాస్టిక్ ఇవి రావటంతో మా వాటిని సరిగా పట్టించుకోవట్లేదు. అవి వచ్చిన కాడ నుంచి వీటికి విలువ లేకుండా పోయింది ఈ రోజున. కష్టం అంటే ఇంకా మాకు ఇది తప్ప ఇంకేది లేదు. దీని మీదే మేము ఏదైనా పని చేసుకునేది. మ్యాట్లు, తడికెలు, ఉయ్యాళ్ళు ఇవే ఉంటాయి. అది ఆదాయం అంటే చేసుకునే కొద్దీ ఒక్కో రోజు చేసుకుంటాము, లేని రోజు ఉండదు.
మీకంటే ఆదాయం ఎలా వస్తుంది? అంటే మీరు
అది ఇది గాలిపాటి వ్యాపారమే. ఇదేమి వస్తాయి దీంట్లో ఏమి ఉండదు. అది ఏదో కూలిపాటు మిగులుతాయి అంతే. మేము ఈ మ్యాట్స్ బాగా వెళ్తాం సార్. ఈ మ్యాట్స్ బాగా ఈ పట్టగుట్టి మ్యాట్స్ తయారు చేస్తాం. అవి ఎదురు ఎండబడకుండా వర్షానికి, గాలి వెలుతురికి అన్నిటికీ యూజ్ చేసుకోవచ్చు. ఉయ్యాలంటారా, ఉయ్యాల ఏంటంటే ఫ్రేమ్ ఒక విలువ కాబట్టి దానికి మనం ఉంటే బాగుండిద్ది అని ప్రతి ఒక్కళ్ళు యూజ్ చేస్తారు.
తక్కువ ఉంటాయి.
లేదు సార్, గత 40 ఏళ్ళ నుంచి ఉన్నారు కానీ అంత మెచ్యూరిటీ ఇంక రాలేదు, ఎవరు ముందుకు తీసుకురాలా. ఉండాలని అంటున్నారు కానీ ఇది ఏంటంటే మామూలుగా దీని గురించి ఇప్పుడు ఫైబరు, ప్లాస్టిక్ రావటం వల్ల కొద్దిగా పక్కన పెట్టేశారు.
అంటే దీని నాణ్యత బాగా ఎక్కువ సంవత్సరాలు
ఇదే బాగుండిద్ది, దీనికంటే ప్లాస్టిక్ ఏమంత రాదు. కానీ మన ఉయ్యాలే దేనికైనా కానీ ప్రమాదం ఏం రాదు.
దాన్ని విరగటం
వేడి కదా, ఐరన్ కదా, ఐరన్ ఈ ఏంటంటే చలవ కదా, ఫ్రేమ్ కదా ఇది. ఇది మనకు అస్సాం నుంచి వచ్చింది కర్ర. సార్ మేము మా వరకే, మా పిల్లల దాకా రానియం. ఎందుకంటే మాకు చదువు ఏమి ఉండదు కదా, వీటి మీదే ఫస్ట్ నుంచి మా అమ్మ వాళ్ళు అత్త వాళ్ళు అందరూ దీని మీదే నడిచారు. మేము కూడా దీని మీదే మాతో ఆపేయాలనుకుంటున్నాం.
మీ పిల్లలు చదువుకుంటున్నారమ్మా?
అది చదువుకుంటున్నారు సార్.
నా పేరు కొండా సుబ్బారావు అండి. ఈ పని నేను 50 సంవత్సరాల క్రితం నేర్చుకున్నా. అప్పట్లో ఈ పని పేం పరిశ్రమ అంటే మంచి పేరుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో పేం కుర్చీ ఉండేది. అట్లా అట్లా డెవలప్ అయింది. ఇవాళ ఈ పరిశ్రమ చాలా వృద్ధిలోకి వచ్చింది. ప్రతి ఇంట్లో ఒక ఉయ్యాల కంపల్సరీ ఉంటుంది. ఏ ఇంట్లో చూసినా కూడా ఆ ఇంట్లో ఉయ్యాల ఉందంటే పక్కింట్లో ఉయ్యాల కూడా వేస్తున్నారు. అట్లా డెవలప్ అయింది ఉయ్యాల. ఈ పని దాదాపు మన ఏపీలో 100 మంది ఉన్నారు. ఎక్కడైనా సరే రాజమండ్రి, కాకినాడ, విశాఖపట్నం ప్రతి ఊళ్ళో ఉన్నారు ఈ వర్కర్స్. దీని మీద ఆధారపడి అంతా డెవలప్ అయింది. ఇవాళ ఈ పరిశ్రమ చాలా ముందు స్థాయికి వచ్చింది. ఏ ఇంట్లో ఉయ్యాల లేకుండా లేదు.
జమీందారి ఉయ్యాలంటారు కదా వీటిని, జమీందారి ఉయ్యాల అనేవాళ్ళు ఇప్పుడు ప్రతి ఇంటికి రావడం వల్ల డిమాండ్ ఉందా?
ఒకప్పుడు పదింటికి వచ్చేసింది ఉందండి. ప్రతి ఇంట్లో ఇవాళ ఇంట్లో ఉయ్యాల కొనాలంటే వారం పదిలో పక్కింట్లో కొనాల్సిందే.
కొనాలి.
అలా డెవలప్ అయింది బాగా. 10-15 డిజైన్లు ఉంటాయండి. వాళ్ళు నచ్చిన డిజైన్ కొనుక్కుంటారు, చూస్తారు వాళ్ళకి ఏ క్వాలిటీ కావాలి, వాళ్ళు నచ్చిన క్వాలిటీ ఎన్నుకుంటారు. ఈ వాళ్ళ దృష్టిలో ఈ రోడ్డు మీద పెట్టి అమ్ముకునేవి
ఏదైనా లోన్ ఇస్తే బాగుంటుందంటారు.
షాపులు పెట్టుకొని పెట్టుకోవచ్చు. లోన్లు ఏం లేవు కాబట్టి ఏదో తెచ్చుకొని రోడ్డు మీద పెట్టుకుని అమ్ముకునే లెక్కన బ్యాంక్ వాళ్ళ దృష్టిలో ఉంటుంది. వాళ్ళ దృష్టిలో ఆనందం బ్యాంక్ వాళ్ళకి అంతే బాగానే ఉంటుంది. లోన్లు ఇస్తే 1 లక్ష రూపాయలు తెచ్చి పెట్టుకుంటాం, మెటీరియల్ తెచ్చుకొని చేసుకుంటాం, బాగానే ఉంటుంది. లోన్లు ఇవ్వరు, పట్టించుకోరు, వింటారు సరే అంటారు అంతే. మనకే సాయం చేయదు ప్రభుత్వం.